Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఇప్పుడు Radha Manohar Das ప్రభుజీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ 2 సార్లు చేతులు ఎత్తండి. ఎంత గట్టిగా చెప్తే అంత భగవంతుడు మీకు క్రెడిట్స్ ఇస్తారండి. భగవాన్ నామం ఎంత చెప్తే అంత రుచి. చెప్పండి ఒకసారి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి. మనం అందరం కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు, నేనే ఓంకారం అని చెప్పారు. మనందరం ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అన్నారు. మనందరం ఇలాగా కుర్చీ దొరికినా ఆసనం దొరికినా ఇలా వెనక్కి పడిపోతుంటాం కదా. అందుకు ఒక్కసారి బియ్యం బస్తా నిలబెట్టండి అంటే లేవద్దు, నిలబెట్టండి. నిలబెట్టి దీర్ఘంగా చక్కగా 7 సార్లు, ఇవాళ అష్టమి కాబట్టి 8 సార్లు ఓంకారం చెప్తాం, గట్టిగా చెప్తాం. ప్రసాదం కూడా రెడీ కదా, అదిగో చూడు రెడీ, మేమే రెడీగా లేము. బాగా మన రామ్మోహన్ చెప్పినట్టు బాగా చెప్తే బాగా ప్రసాదం తినచ్చు. ప్రభుజీ మీరు ఎలా వచ్చేయండి, నేను ఒక్కనే కూర్చుంటారా? భాష బట్టి వేసుకోవాలి అందుకు. Thank you. 8 సార్లు చెప్తాం. ఇవాళ 8కి ఇవాళ రోజుకి చాలా మంచి రిలేషన్ ఉంది, చెప్తాను నేను. లడ్డు నిలబెట్టారు కదా, చేతులు ఎలా మీ మోకాళ్ళ మీద పెట్టుకోండి. 8 సార్లు చెప్తాం, గట్టిగా చెప్తాం.
ఏమిటి ఏమి వినపట్టలేదు బాబు? పొద్దున్నుంచి చుక్క నీళ్లు తాగలేదు, మాకేంత వాయిస్తుంటే 2-3 సార్లు తినేశారా? ఎంతమంది ఉపవాసం అండి చేస్తాను? పొద్దున్నుంచి నేనేం తినలేదు కృష్ణుడి కోసం చేస్తాను. మిగిలినవన్నీ భోజనం బ్యాచేగా. మా సౌండ్ రేది ఇంకా ఓంకారం నేను మైక్లో చెప్పను, ఎందుకు కలిపి చెప్తాను. ఏం వినపడుతుందా? చంద్రకేశ్వరం ఏమైనా వినపడిందా? మళ్ళీ ప్రసాదం పెట్టాలా? పెడతాం, మాకేం అభ్యంతరం లేదు, ప్రసాదం పెడతాం.
అందరూ గట్టిగా చెప్పాలండి,
సౌండ్ కావాలి, నేను చెప్పను మైక్.
అందరూ కలిసి చెప్పాలి.
1 2 3. అమ్మయ్యా కొంచెం పర్లేదు. ఓ ఇలాగ మీరు ఉదయం లేచాక ఓంకారం చెప్తే చాలా దీర్ఘమైనటువంటిది కాబట్టి మన దీర్ఘ రోగాలు కూడా పోగొడుతుంది. మనం ఇప్పుడు ఒక మంత్రం చెప్పిన తర్వాత కృష్ణు గురించి, ఈ కృష్ణాష్టమి విశేషం గురించి ప్రభు చంద్రకేశవ ప్రభు వార్నింగ్ బెల్ ఇచ్చేదాకా చెప్తాం. ఓకే, చెప్పండి. రెండు చేతులు పైకెత్తి హరే కృష్ణ. అబ్బే నాకు ఆల్రెడీ నీరసంగా ఉంది, మీరు ఎలా చెప్తే ఇంకా నీరసం వచ్చేస్తుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ की, ఇస్కాన్ అహోబిల భక్త బృంద్ की, నవనాథ సింహదేవ్ భగవాన్ की, శ్రీకృష్ణ జన్మాష్టమి మహామహోత్సవ की. 3 సార్లు చక్కగా గట్టిగా చెప్పాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ. పెద్ద మంత్రం కదా, చిన్న ముక్కలు చేయాలా? ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభాను సుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛ కల్ప తరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. గట్టిగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గ్రంథరాజ్ శ్రీమద్భాగవతం కీ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామినితి నామినే. నమాచార్య పాదాయ నితాయ కృపప్రదాయనే గౌరకాసదామదాయ నగర గ్రామతారిణే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద की, జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణి की, అహోబల ఇస్కాన్ భక్తవృంద की, శ్రీకృష్ణ జన్మాష్టమి మహామహోత్సవ్ की, శ్రీల ప్రభుపాద की, నితాయి గౌర ప్రేమానందే. ప్రియ భగవద్బంధులారా, మనం అందరం భాగ్యవంతులమని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకుంటే ఒకసారి చేయొద్దండి. నిజమేనా? నిజమే కదా? We are lucky fellows, we are lucky people, we are fortunate. మనం అదృష్టవంతులం, అవునా కాదా? అవునా అని గట్టిగా చెప్పండి. అవునా? అవునా? సరే, ఇప్పుడు చెప్పండి, ఎందుకు మనం అదృష్టవంతులం, భాగ్యవంతులం?
కానీ ఈ ఫ్యాన్ కట్టే, ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారుగా, ఫ్యాన్ కట్టే చాలు. ఎందుకు మనం అబ్బా ఎంత గోల తగ్గింది, మామూలుగా తగ్గదు. చెప్పండి, మనం ఎందుకు అదృష్టవంతులం? ఒక్కరు చెప్పండి ఎవరైనా. అబ్బా ఏం పేరు నీ పేరు? Sai Kumar. Give the big hand Sai Kumar. ఈ సనాతన ధర్మం పాటించే ఈ హిందుస్థాన్లో పుట్టినందుకు మనం అదృష్టవంతులం. First point, very wonderful.
దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు.
ఏం పేరు నీ పేరు?
Mithun Reddy.
Mithun. Give the big hand Mithun Reddy. Wonderful. Mithun Reddy ఎవడైనా కంప్లైంట్ చేసినాడు పెట్టాడు గడ్డి. ఈ దేశంలో ఏం లేదు అనేవాడికి పెట్టాడు గడ్డి, ఎందుకంటే వాడు గుడ్డి కదా. మరి అన్నీ ఉన్నాయి మనకు. కంప్లైంట్లు కంప్లైంట్లు, పొద్దున్న లేస్తే అమ్మ మీద కంప్లైంట్, నాన్న మీద కంప్లైంట్, దేశం మీద కంప్లైంట్, దేవుడి మీద కంప్లైంట్. ఇంటి ఇచ్చాడు. చాలా మందికి ఇవి లేవు. తినడానికి తిండి లేక చాలా చోట్ల మట్టి తింటున్నారు, డస్ట్బిన్లో తింటున్నారు, కుళ్ళిపోయిన తింటున్నారు. మనకేమి అన్నీ ఉన్నాయి. అందుకని ఈ అదృష్టాన్ని కాలదనుకోకండి. అన్నిటికంటే పెద్ద అదృష్టం ఈ జన్మ రావడం, అది భారతదేశంలో రావడం. దానికే చైతన్య మహాప్రభు చెప్పారు. పిక్చర్ లేదా మన గుళ్ళో ఇప్పుడు దండం పెట్టుకొచ్చారా, మధ్యలో ఇలా రెండు చేతులు పైకెత్తుంటారే ఇలా, వాళ్ళు ఏమంటారు? చైతన్య మహాప్రభు అంటారు, నితాయ్ గౌర్ నితాయ్ అంటారు. ఈ చైతన్య మహాప్రభు ఏం చెప్పారంటే, భారత భూమితే హోయిలే మనుష్య జన్మయార జన్మ సార్థకరి కర పరోపకార అన్నారు. వాళ్ళ మైక్ తగ్గించడం ఏం చేయమని చెప్పండి నాన్న. ఆ మైక్ వెనకాలే ఉంది, మైక్ లేకుండా చేయమని చెప్పండి భజన. మైక్ లేకుండా ఉట్టే చేసుకోమని చెప్పండి. సో భారతదేశంలో జన్మించిన ప్రతివాడు ఏం చెయ్యాలో చెప్పారు. ఏం చేయాలి? తన జన్మను సార్థకం చేసుకుని ఇతరులకి ఆ సార్థకత్వాన్ని ఇవ్వాలి. సార్థకం చేసుకోవడం అంటే ఏమిటి? మేడ కట్టడమా, డబ్బులా, బంగారమా? ఓ భార్యాభర్త బైక్ మీద వెళ్తున్నారు. ఈవిడ అంది, మామా దేవుడు మనకి 1 కేజీ బంగారం ఇస్తే బాగుండు అంది. ఆడవాళ్ళకి మరి ఇష్టమైన బంగారమేగా. అంటే ఈయన అన్నాడు, కేజీ ఎందుకే, ఆ కోరుకునేదో 10 కేజీలు 100 కేజీలు కోరుకోవచ్చుగా అన్నాడు. బాగానే ఉంది మామ, అయితే 100 కేజీలు అంది. ఏం చేస్తాం 100 కేజీలతో అంది. ఏం చేస్తాం, అమ్మేసి. నన్ను ఆర్డర్ చేయకండి.
సెక్యూరిటీ అలర్ట్ చేయొద్దు, పర్లేదు, ఇబ్బంది వస్తే పంపిద్దాం. 100 కేజీలు ఏం చేస్తావు అన్నాడు. ఏం చేస్తాం, ఈ 100 కేజీలు అమ్మేసేసి దాంతో బిల్డింగ్లు అయ్యి కడదాం మామ అన్న. ఇప్పుడు మళ్ళీ లలిత జ్యువెలర్కి ఇంకో జ్యువెలర్కి వెళ్ళాలి, వాడు మళ్ళీ గీయాలి, చెక్ చేయాలి, డబ్బులు చెక్ ఇవ్వాలి, ఇవన్నీ అవసరమా? అదేదో డబ్బులే కోరుకోవచ్చుగా అన్నాడు. నిజమే మామ, ఐడియా రాలేదు అన్న. మరి ఎన్ని కోరుకుంటావు? ఓ 10 కోట్లు. ఎందుకు ఇంకో సున్నా పెట్టన్నాడు. సరే 100 కోట్లు. 100 కోట్లతో ఏం చేస్తావు అన్నాడు. ఏం చేస్తాం, బిల్డింగ్లు అవి కట్టుకుంటాం మామ అన్నాడు. ఇప్పుడు మళ్ళీ బేల్దారుని పిలవాలి, సిమెంటు ఇసుక అసలే కష్టం, ఇవన్నీ ఎందుకే, డైరెక్ట్గా బిల్డింగ్లే కోరుకోవచ్చుగా, బాగానే ఉందిగా ఐడియా, అయితే బిల్డింగ్లే కోరుకుందాం మామ. బిల్డింగ్లు కోరుకున్నావు బాగానే ఉంది, తర్వాత ఏం చేస్తాం, ఏముంది అందులో ఆనందంగా ఉంటాం అంది. ఇప్పుడు నీకు కావాల్సింది ఏంటి? ఆనందం కదా, దానికి బిల్డింగ్ ఎందుకు? కృష్ణుడు ఆనందమూర్తి, ఆనందమే కోరుకో. తట్టలేదు మావా అంది. అంటే మనకి ఏం కావాలో మనకి తెలియక ఏదో ఇండైరెక్ట్గా అడుగుతూ ఉంటాం. కృష్ణుడే ఆనందమూర్తి. మనమంతా తిరుపతి వెళ్ళామా? తిరుమలలో స్వామివారు ఉంటారా? ఆ గర్భగుడిని ఏమని పిలుస్తారు? వినపల్లా? ఆనంద నిలయం. లోపల ఎవరుంటారు? ఆనందంగా ఉంటాడా? కృష్ణుడు ఎప్పుడన్నా డల్గా ఉన్నాడా? హ్యాపీగా ఉంటాడు కదా. కాబట్టి మనం ఎప్పుడూ ఆనందం కోరుకుంటాం. ఆనందాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆనందం పొందడం చాలా సులభం, కష్టం లేదు. ఇందాక చంద్రకేశ్వర ప్రభు చెప్పారు కదా, మేము ప్రతి ఊరికి వస్తాం, హరినామ సంకీర్తన చేయడమే మా ప్రధాన ఉద్దేశం. హరినామం ఏం చేస్తుంది? ఆనందాన్ని ఇస్తుంది. ఏం చెప్పారు అన్నమయ్య? హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనస. కాబట్టి హరినామం చెయ్యాలి. మనందరం ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి. సరే, మరి ఇవాళ ఏంటి విశేషం? కృష్ణాష్టమి. ఎవరు పుట్టారు ఇవాళ? పుట్టాడా పుడతాడా? పుట్టాడా పుడతాడా?
ఎందుకని తెలియదు బాబా, చిన్న వెధవ. పాపం డౌట్ వచ్చింది, ముందు ఒకటి చెప్పాడు, తర్వాత ఒకటి చెప్పాడు. కాపాడనికి అది ఓకే, ఎప్పుడు పుడతాడు అది నేను అడిగింది. ఎవరు చెప్తారు? ఈరోజు ఎన్నింటికి? అబ్బా రా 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 బంగారు తల్లి రావాలి. రా బ్యాగ్ ఎలాగి పవనం, దానికి గిఫ్ట్ ఇవ్వాలి. ఆన్సర్ చెప్పింది. బ్యాగ్ ఇచ్చే, బ్యాగ్ బ్యాగ్ ఇచ్చే, బ్యాగ్ ఇచ్చే, గిఫ్ట్ ఇవ్వాలి, రావాలి. బ్యాగ్ తేరా. పుచ్చుకో, మైక్ పుచ్చుకో, చెప్పు ఎన్నింటికి పుడతారు?
12కు పుట్టాడు.
Very good. ఇవాళే కృష్ణుడు పుడతాడు, 12కు పుడతాడు. Very good. Okay, మరి ఏ అర్ధరాత్రి ఎందుకు పుడతాడు? నీ పేరు ఏం పేరమ్మా? పుష్పాంజలి. అర్ధరాత్రి ఎందుకు పుడతాడు చెప్పు. తెలుసా తెలీదా?
అన్నా.
Very good. పుష్పాంజలికి అర్ధరాత్రి పుడతాడని తెలుసు. పుచ్చుకో. గీత బిగ్ హ్యాండ్. వీడి పేరేమో ఏం పేరు? మిథున్ రెడ్డికి ఇవాళ పుడతాడని తెలుసు. వాళ్ళ తమ్ముడు, వాడి పేరేంటి? పేరేంటి? ఏం పేరు? రామా. రామ. కృష్ణుడు ఎందుకు పుడతాడు? నాకు
కాపాడి.
ఏం మనిషి అండి మామూలుగా కొట్టండి గట్టిగా. స్క్రూ తీసి వేసుకో. Very good. Give the big hand to all of them. చూసారా, బంగారు పిల్లలు కదా వాళ్ళు. ఎందుకు స్క్రూ ఉంది తీసి వేసుకోవాలి. తమ్ముడికి వెళ్ళి స్క్రూ తీ. ఇప్పుడు వాళ్ళకి ఎలా తెలిసిందండి? అమ్మ నాన్న సక్రమైన వాళ్ళు అయితేనే కదా, వాళ్ళకి చెప్పబట్టే కదా, వాళ్ళు వినబట్టే కదా. కాబట్టి మనం చెప్పాలి, పిల్లలు చెప్పాలి, మన కోసం కృష్ణుడు వచ్చాడు, ఆయన దశావతారాలు ఎత్తి వచ్చాడు, చాలా అవతారాలు ఎత్తాడు మనందరినీ కాపాడడానికి. హీరో అంటే కృష్ణుడు. ఎందుకని? ఆయనకి అసలు భయం లేదు, ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు, ఎన్ని కష్టాలు వచ్చినా తొనకడు. పుట్టింది ఎక్కడా? ఎక్కడ పుట్టాడు? ఎవరు చెప్పట్లే. ఎక్కడా? జైల్లో పుట్టాడు. ఊరు మధురే, ప్లేసు జైలు. కృష్ణుడు పుట్టింది jail, but is not fail. చెరసాల్లో పుట్టాడు. జైల్లో పుట్టి ఫెయిల్ అవ్వకుండా లైఫ్ లాంగ్ లోకానికి మేలు చేస్తూనే ఉన్నాడు. డల్ అవ్వలేదు ఎప్పుడు. హిల్లెత్తాడు, చిల్లుగా ఉన్నాడు తప్ప.
పుట్టి ఎంతసేపు ఉన్నాడు జైల్లో? వాళ్ళ అమ్మ దగ్గర నాన్న దగ్గర కొంచెమే అంతే.
3 నిమిషాలు
కాసేపు ఉండి వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాడు? గోకులం. ఎక్కడికి?
గోకులం.
అక్కడికి వెళ్ళేటప్పుడు దారిలో ఒక నది వచ్చింది. ఆ నది పేరు?
కృష్ణానది.
అబ్బా, కృష్ణుడు వెళ్తే కృష్ణానది, రాముడు వెళ్తే రామానదినా? బాగుందండి.
గంగానది. గంగానది.
ఇంకో రాయి వేశారు.
యమునా నది.
పెద్దోళ్ళు చెప్పండి అమ్మా.
యమున యమున.
అమ్మయ్య కొట్టండి రా మా మిథున్ గాడికి. లేట్ అయినా గ్రేట్గా చెప్పాడు. ఎక్కడో కాపీ పేస్ట్, పర్లేదు, అయినా పర్లే పర్లే. యమునా నది బృందా. మనకి అసలు ఒక మాట చెప్తాను, కృష్ణుడు అనగానే మన మైండ్లో కొన్ని వస్తాయి. ఏమొస్తాయి చెప్పండి అసలు? కృష్ణుడు అనగానే కొన్ని బృందావనం, ఇంకా అబ్బా ఎవర్రా చెప్పింది భగవద్గీతని?
బృందావనం.
ఒరే ఎవడరా అది? ఏం పేరా? మళ్ళీ సాయి కుమార్నా? కొట్టండి రా సాయి కుమార్ని. మీరు ఎలా కొట్టండి, ఓకే పర్వాలేదు, మన ఫ్రెండ్ కదా.
గోవులు ప్రభు, గోవులు.
గోవులు, అబ్బా పవన్ గారికి కొట్టండి, ముకుందాపురం పవన్ గారు. నెక్స్ట్ కృష్ణుడు అంటే ఇంకేం గుర్తొస్తాయి?
వాళ్ళన్నీ రావాలంటే ఫస్ట్ వీణ ఉండాలి.
వీణ, ఫ్లూట్. అమ్మ వేద, పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు, వెరీ గుడ్. మనం అంతే కదా. ఇంకా ఇంకా రాధ, నేనే రాధనోయి గోపాల అందమైన ఈ బృందావనిలో. ఇంకా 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 మీరు చెప్పండి. ఒరే అన్నీ నువ్వేనా? ఛాన్స్ ఇవ్వరా? ఏమండి వెన్న, అబ్బా అబ్బా అక్కడ ఎవరో బంగారు తల్లి చెప్పింది, చప్పట్లు కొట్టండి. నెమల్, అమ్మ కదా ఒరే బాగా చెప్పాడు వాడు. సుదర్శనం, సమయం వచ్చినప్పుడు ప్రదర్శనం, ఆయన శక్తికి అది నిదర్శనం.
సాహసం. సాహసం.
ఏంటి
సాహసం.
ఏం వినపడలేదు?
సాహసం. తులసి
సాహసం, వెరీ గుడ్. ఇంకా
బృందావనం.
న్యాయము ధర్మము కదా, యదా యదా హి ధర్మస్య, వెరీ గుడ్. కుసుమ,
తులసి బృందావనం.
తులసి బృందావనం, అద్భుతం, మీద బిగ్ హ్యాండ్. ఇంకా
గీతోపదేశం.
గీతోపదేశం, వండర్ఫుల్ వండర్ఫుల్. పిల్లలు బంగారు తండ్రులు. కాబట్టి కృష్ణుడంటే ఆనందం, కృష్ణుడంటే జ్ఞానం, కృష్ణుడంటే ఉల్లాసం, కృష్ణుడంటే సాహసం, కృష్ణుడంటే విజయం. మనందరికి విజయం కావాలి, ఆనందం కావాలి. అందుకని భగవద్గీతలో చిట్ట చివర ఆఖరి శ్లోకంలో సంజయుడు ఏం చెప్పాడు? తెలియదు. ఎవరు చెప్తారు?
భగవద్గీత మా ఇంట్లో ఉంది అన్న వాళ్ళు చేయొద్దండి. అమ్మో ఏమిటండి, అహోబిలం చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారా? అమ్మో గ్రేటే, కానీ ఎవరు చదవలేదే. అడగద్దులే, వద్దులే. ఆఖరి శ్లోకం నేను చెప్తాను, అందరూ నమస్కారం ముద్ర పెట్టండి. ఎత్ర నాన్న నాకు నీరసం ఉంది, లోపల వాటర్ లేదు. టిఫిన్ నువ్వు తెచ్చిస్తే మాకు లేవేటి బాటిల్ ఇక్కడ, మా రామ్మోహన్ ఇవ్వలేదు ఏంటి. ఇవాళ నీళ్లు తాగకూడదని తెల్లారి లేచిన దగ్గర నుంచి అలా ఉన్నాం. కృష్ణుడు ఎప్పటిదాకా ఉంచుతాడో, కళ్ళు తిరుగుతున్నాయి, అలా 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 ఉన్నాం. ఉన్నంతసేపు ఉంచుదాం, ఇంకా మ్యాటర్ అయిపోయాక వాటర్ పోసేద్దాం చూస్తున్నాం. మరి ఇస్తున్నాడు కదా, ఈ బలం నాదా, ఈ గలం నాదా, ఈ ఫలం నాదా, ఈ జలం నాదా, అన్నీ ఆయనవే. సరే ఎప్పటిదాకా ఉంచుతాడో చూద్దాం. ఓకే, కొంచెం టిఫిన్ భోజనం ఆ స్ట్రెంత్ అలా బయటిది. మళ్ళీ ప్రసాదం రెడీ. ఇప్పుడు ప్రసాదం ఉందిగా, ప్రసాదం ఉంది. ఓకే, ఎత్ర అదే ఎత్ర ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్ భూతే ధ్రువ నీతి మతిర్మమ. ఇది భగవద్గీత.